అంటే ఉన్న కంటెస్టెంట్స్లో akhil డ్రెస్సెస్ ఏవైతే చాలా స్పెషల్గా స్పెషల్ డిజైనర్తో చేయించినట్టుగా కనిపిస్తాయి. మరి అంటే big boss హౌస్లో ఉన్న ఇప్పుడు akhilకి మీరు స్పెషల్గా ఇక్కడ డిజైన్ చేసి పంపిస్తుంటారా ఏంటి?
అవును, డిజైన్ చేసి పంపిస్తాం. సాటర్డే సండే డిజైనర్ వేరే ఇస్తాము. మిగతా టైంలో అన్నీ అది కూడా ఓన్లీ షర్ట్స్ వేసుకుంటాడు కదా, కొన్ని కొన్ని దాంట్లో కలర్ఫుల్, అది కూడా డిజైనర్ షర్ట్స్.
అవును,
అది ఒకళ్ళు త్రూ చేపిస్తాం, ఒకటి ఇది ఒక దాంట్లో చేపిస్తాం, ఇద్దరు చేపించి పంపిస్తాం 2 వీక్స్కి.
స్పెషల్గా మీరు చేసి పంపిస్తూ ఉంటారు 2 వీక్స్కి ఒకసారి. ఇప్పుడు జరిగిన టాస్క్ల వరకు మీకు బాగా akhil విషయంలో మీరు బాగా ఫీల్ అయింది కానీ భయపడ్డ టాస్క్లు ఏంటి?
భయపడిన టాస్క్ అంటే అరుచుకుంటారు కదా సోహెల్ అండ్ akhilది ఏదన్నా అట్లాంటి సీన్ చూస్తే భయం నాకు. అంటే నాకేంటంటే ఆ బిగ్ బాస్కి వెళ్ళాడు, టైటిల్ విన్ అయినా విన్ కాకపోయినా టాప్ 5లో ఉన్నా టాప్ 2లో ఉంటే మంచి పేరుతో బయటకు రావాలి. ఏదో నెగిటివ్గా ఏదైనా వచ్చిందంటే వీళ్ళకి ఛాన్స్, ఇంత కష్టపడి ఇన్ని రోజులు ఉండేసి ఒక్కొక్కరికి అవుతుంది అంట అట్లా, వాళ్ళకి మళ్ళీ బయటకు వచ్చినాక ఆఫర్స్ ఏం లేకపోతే కష్టం కదా. వీళ్ళు ఇటు గట్టి గట్టి అరుస్తుంటే మళ్ళీ big boss ఏమంటాడో ఏమో, నరాలు ఇట్లా తెగ్గిపోతూ ఉంటుంది సోహెల్ది చూస్తే, akhil గాడు కళ్ళు ఇట్లా పెట్టి మాట్లాడుతుంటే అరే బాప్రే ఎందుకు అరుసు అంటే, ఇక నేను మా ఫ్రెండ్స్ గ్రూప్లో ఎవరికైనా ఫోన్ చేస్తే ఎందుకండి టెన్షన్, akhil ఎంత సూపర్గా ఆడుతున్నాడు, that is game aunty, నువ్వు నీకు చూపించేది ఏమి కనపడదు ఆంటీ నీకు, అది ఓన్లీ అప్పుడప్పుడు చూపిస్తున్నావు, తర్వాత మీరు నైట్ చూడండి ఆ సీన్లే కనబడదు నీకు అంటారు. నిజంగానే ఎన్నోసారి నేను అట్లాంటి సీన్ చూసి భయపడిన రోజులు ఉన్నాయి. మిగతా సీన్ అది టాస్క్, డిటెక్టివ్ టాస్క్ అవి అట్లన్నీ చాలా నచ్చింది స్టార్టింగ్లో నాకు.
అవును
అది ఏంటి రోబో టాస్క్లో కూడా అరుపులు, తలలు పట్టుకుని ఏడ్చుడు చేసుడు అంటే అదొకటి కొంచెం భయం అయింది అప్పుడు. ఇప్పుడు ఈ రీసెంట్గా నిన్నటి నుంచి అరుచుకుంటున్నారు కదా సోహెల్, ఇది అది ఏంటి పళ్ళ
అవును, ఉన్న ఎపిసోడ్లో. అవును.
అది పొద్దున్నే చూసి అన్న మళ్ళీ ఏదో అరుపులు స్టార్ట్ అయింది, నేను అసలు టీవీ పెట్టా ఇవాళ అన్న, ఎందుకంటే అట్లా ఉంటుంది వాళ్ళు అరుచుకుంటే భయం అనిపిస్తుంటుంది.
<laughs>
ఎందుకంటే akhil ఇంట్లో అరవాడు కదా అసలు మాకు టైం ఎప్పుడు ఇచ్చాడు అనేసి, ఆయన షూటింగు మేము ఆఫీసు, మళ్ళీ ఏ 9:30 కోపంగా ఉంటాడు చూసి అసలు
మనిషి చూస్తే కోపంగా ఉంటాడు కానీ కోపం రాదు, ఆవేశం రాదు. కొట్టాలని కొట్టేటప్పటికి 10 సార్లు ఆలోచిస్తాడు, ఏమవుతుంది ఏమవుతుంది.
ఎవరిని ఇప్పటిదాకా కొట్టింది కానీ ఎవరిని తిట్టింది కానీ అసలు కాలనీలో akhil ఎవరికి తెలియదు.
ఎవరి దగ్గర పోడు. కాలనీలో akhil అంటేనే తెలియదు.
అంటే ఆయన
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు వచ్చి ఎప్పుడు వస్తాడనా akhil అనా ఎప్పుడు వస్తాడని.
akhil big boss పోయిన తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి నన్ను అడగటం, మీ అబ్బాయేనా, మీ అబ్బాయేనా akhil, akhil అసలు ఇక్కడ ఉంటే అసలు కనపడ అంటే మ్యూజిక్ పెట్టుకుంటాడు, జిమ్ చేస్తుంటాడు, సౌండ్ అదే వినబడుతుంటుంది మ్యూజిక్ పెట్టుకుని.
రోజు ఇక్కడ ఈ కాలనీ వల్ల.
కరెక్ట్గా 5 o'clock start చేస్తాడు, 6:30 దాకా చేసుకుంటాడు. ఆ మ్యూజిక్ ఒకటి అందరు గల్లీలంతా వినబడుతుంది. ఆయన పాట లేదో, ఆయన పోయి తెచ్చుకొని తినడం ఏందో ఆయనది అంటే కానీ ఇట్లా గట్టి గట్టిగా అరుసుడు గిడుసుడు akhil దాంట్లో టీవీలో సీరియల్లో చూసాము అంటే అది యాక్టింగ్ స్క్రిప్ట్ ఇస్తారు కాబట్టి అరుస్తారు. ఇక్కడ ఇంట్లో అరవడు.
సముదాయిస్తాడు, చాలా గుడ్ వేగా సముదాయిస్తాడు. అది మనకే అర్థమైపోతుంది. వాడు ఇంత మంచిగా చెప్పంగానే మనం మారిపోతాం, ఎంత మారిపోతాం అంటే నాకు కూడా కొన్ని విధాల సజెషన్స్ ఇస్తాడు.
అంత కోపిష్టిగా కూడా ఉన్నాడు.
ఓకే.
ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్, ఒక ఫ్యామిలీ ఏదైనా వస్తే కూడా వీళ్ళు పక్కన కూర్చొని ఎందుకు అరుస్తున్నావు మమ్మీ, టెన్షన్ ఎందుకు పడుతున్నావు, నీ హెల్త్ చూసుకో ఫస్ట్, అట్లా నిదానంగా చెప్తాడు అంతే.
సో ఇప్పుడు akhilకి మంచి అంటే అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ ఎక్కువ పెరిగిందని విన్నాను నేను.
అవును అవును, చాలా అయింది. జస్ట్ ఇప్పుడైతే ఎవరు రాలేదు, but they are giving message.
సో ఇంటికి వస్తుంటారా అమ్మాయిలు కూడా ఎవరన్నా?
Akhil వచ్చిన తర్వాత మేము akhilతో మేము ఫోటో దిగాలి, akhil మా ఊరికి రావాలి, akhil మా ఇంటికి రావాలి, ఎన్నో మంది ఎన్నో ఉన్నాయి వాళ్ళ అంత కోరికలు.
<laughs>
ఇప్పుడు వచ్చినాక akhil కూడా మేము చెప్పాలి కదా ఏవేవి మెసేజ్లు వస్తున్నాయి అనేసి. ఇంత ఫ్యాన్ ఫాలోవర్స్ వచ్చిండ్రు అంటే దానికి కారణం ఆయన ఒక జెన్యున్గా ఆడుతున్నాడు, akhil దల్లా హ్యాండ్సమ్ ఉన్నాడు, అందరితో ఎట్లా ఉన్నాడు కలుసుడు చేసుడు చూసి కొంతమంది చాలామంది లైక్ చేస్తున్నారు. పెద్ద చిన్న ముసలి వాళ్ళు పెద్దోళ్ళు నానమ్మలు అమ్మమ్మలు అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేస్తున్నారు అసలు akhilని.
అండ్ ఓటింగ్ విషయానికి వస్తే అంటే మీరు బయట నుంచి ఏమైనా ఓట్స్ ఇట్లా అంటే మీ అట్లా ఏమైనా వేపిస్తున్నారా?
అంత లేదండి అసలు.
ఓన్లీ మీరే వేస్తున్నారా?
నేను అదే చెప్తున్నా కదా, ఫ్యాన్ పేజ్ వాళ్ళే వేస్తున్నారు, వాళ్ళే ఫోన్ చేసి అంటే మీరు టెన్షన్ పడకండి అంటున్నారు, మేము చూసుకోండి, అంకుల్ని చూసుకోమని చెప్పు, మీరు ఏం చేయకండి అంటే అంకుల్కి టెన్షన్ ఇవ్వకండి, అంకుల్ని భద్రంగా చూసుకోండి అంటారు.
ఆ.
నేను ఇన్స్టాగ్రామ్లో వెళ్ళేటప్పుడు మాకు చెప్పెళ్ళాడు akhil, అంటే లాస్ట్ వెళ్ళే ముందు చెప్పాడు 9009 చేంజ్ ఏదో ఉండే అంతే. akhil big boss పోయినాక ఇప్పుడు 181K ఉంది. అందరూ ఆడపిల్లలే, అందరూ ఫోన్ చేసి మాకు
<laughs>
అంటే ఆ సీరియల్ అట్లా ఉండే, బంగారు గాజులు సీరియల్ చాలా బాగా.
చెప్తున్నారు. సీరియల్ అట్లుండే అంటే ఆయన బిహేవియర్ కూడా చాలామంది లైక్ చేస్తున్నారు కదా.
మ్హూ.
ఇంత ఫ్యాన్ ఫాలోవర్స్ ఉన్నారంటే ఆయన చేసే అక్కడ గేమ్ మంచిగా ఆడుతున్నాడు, ఆయన మాట్లాడే విధం నచ్చింది, అట్లుంటేనే అందరు లైక్ చేస్తారు. ఆయనని అప్పుడు గుర్తించారు ఎప్పుడైతే ఫస్ట్ నామినేషన్ అయ్యాడో
అది అదే
అదే టర్నింగ్. అప్పటి వరకు ఎవరికి తెలియదు akhil ఏంటి అని తెలియదు, మాకు కూడా తెలియదు. akhil ఒక్కసారి ఆ నామినేషన్ అయిన తర్వాత akhil ఏంటి అని చూపించుకున్నాడు, మంచిగా గేమ్ ఆడి అక్కడ.
ఓకే. అపార్ట్ ఫ్రమ్ అంటే akhil కాకుండా మీకు ఇంకా నచ్చే కంటెస్టెంట్స్ ఎవరు?
అంటే నాకైతే అభిజిత్.
నాకు అభిజిత్, సోహెల్ నచ్చుతుంది. నెక్స్ట్ ఇప్పుడు లేడీస్లో హారిక ఉన్నారు, హర్యానా ఉన్నారు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు.
ఓకే.
వాళ్ళు
సో ఫైనల్ దాకా వచ్చే కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు మీరు? నిజంగా ఇప్పుడు akhilకి బాగా పోటీ ఇచ్చే ఒక ఇద్దరు ముగ్గురు కంటెస్టెంట్ పేర్లు చెప్పండి, akhilకి బాగా కాంపిటేట్ అయ్యాక.
akhilతో పాటు ముందు నుంచి అనుకునే విషయమే akhil, Abhijit చాలా అంటే వాళ్ళు అంటే ఆయన ఆడే గేమ్ విధం వేరే ఉంటుంది. అది కనుక ఫ్యాన్ ఫాలోవర్స్ కూడా చాలామంది ఉన్నారు. అది ఆ జాగా వచ్చినప్పుడు ఈ ఫ్యాన్ ఫాలోవర్స్ ఇవన్నీ చూస్తారో లేకపోతే గేమ్ చూస్తారో తెలియదు మనకి.
ఇద్దరు పోటీదారులు, ఇద్దరు మధ్యలో సోయిల్ ఉన్నారు, సోయిల్ కూడా ముగ్గురు ఉన్నారు. ముగ్గురు కలిసి ఎవరు టైటిల్ విన్నారు తెలియదు.
ఓకే. సో వీళ్ళు ముగ్గురు కొంచెం స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకుంటా.
స్ట్రాంగ్గా ఆడుతున్నారు.
సూపర్. ఓకే. అండ్ ఈ ఫెస్టివల్స్ సమయంలో నిజంగా మీరు ఎంత మిస్ అయ్యారు akhilని? ఎందుకంటే ప్రతి ఫెస్టివల్కి
చాలా మిస్ అయినాం.
చాలా చాలా
ఇంట్లో అందరం ఒక దగ్గర ఉండి మంచిగా వంటకాలు చేసుకుంటాం, ఫుల్ ఎంజాయ్ చేస్తాం. అవును.
దసరాకి మా akhil Navratri చేస్తాడు. మా akhil అంటే మాల వేసుకుంటాడు ఎవ్రీ ఇయర్. అండ్ దుర్గమ్మని ఇంట్లోనే పెడతాం, ఇక్కడే పెడతాము. ఇదే సీన్ అనమాట.
ఓకే.
ఇక్కడే డెకరేషన్, పూల డెకరేషన్. వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పి వెళ్ళాడు. వెళ్తున్నప్పుడు మమ్మీ అంతా ఈసారి పూల డెకరేషన్ బాగా చేపి అమ్మవారు పెళ్ళిలాగా ఉండాలి ఇంట్లో, అమ్మవారికి పూల డెకరేషన్ అన్నాడు. అండ్ పెయింటింగ్ కూడా కలర్ కాంబినేషన్ చెప్పి వెళ్ళాడు. సో అదే వేయించాను. అది ఇంకా తీయలేదు, ఎందుకంటే ఆ దుర్గామాతది అట్లనే ఉండిపోయింది. కొన్ని నిన్న తీసినట్టున్నారు చెంబులంతా, డెకరేషన్ అంతా చేసి. akhil అమ్మవారిని బాగా తయారు చేస్తాడు, చీర కట్టిస్తాడు, డెకరేషన్ చేస్తాడు.
డైలీ శారీ వాడేగా.
డైలీ శారీ అఖిలే కట్టిస్తాడు, ఇప్పుడు దాకా
మళ్ళీ అమ్మవారికి కూడా మేకప్ చేస్తాడు.
మేకప్ చేస్తాడు. వెళ్ళేటప్పుడు ఫస్ట్ వాళ్ళకి ఫస్ట్ రెమ్యునరేషన్ వేస్తారు, వన్ మంత్ది ముందే వేస్తారు అనుకుంటా. హోటల్ ఉన్నప్పుడు వచ్చినట్టుంది డబ్బులు. రాగానే ఫస్ట్ అమ్మవారికి ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళాడు. సో మేము దుర్గామాతని పోయి తెచ్చుకున్నాం.
ఇచ్చి డబ్బులు కూడా వాడే కట్టిండు.
వాడే కట్టి ఫస్ట్ అంటే ఎంట్రన్స్ అయ్యే ముందు అమ్మవారిని ఇక్కడ ఇప్పించి, చిన్నగా ఇప్పిస్తానమ్మా, ఎందుకంటే నువ్వు చీర కట్టాలంటే కొంచెం అన్ని పని, నేను కూడా ఒక్క పొద్దు ఉంటాను అనమాట. 9 days అఖండ దీపం పెడతాం కాబట్టి నువ్వు చిన్నగా ఉంటే చిట్టి అంత సైజు ఇప్పిస్తాను, నువ్వు నిలబడి చీర కట్టవచ్చు అని అట్లా చిన్నది ఇప్పించాడు. సో సూపర్గా పూజ చేసుకున్నాం. కానీ ఆ నిమిషం చాలా బాధపడ్డాము. akhil ఇవన్నీ చూపించాలి కదా, akhilకి ఎట్లా చూపిస్తా, big boss నుంచి వచ్చిన తర్వాతనే చూస్తాను, నచ్చిందో నచ్చలేదు. అందుకని మేము ఒకటి వీడియో పెట్టాను కదా నేను, సమంత వచ్చినప్పుడు akhil చాలా మిస్ అవుతున్నా అనేసి, చాలా మిస్ అయినాం. ఫర్నిచర్స్ ఇట్లా ఉండాలి, పెయింటింగ్ ఇట్లా ఉండాలి, డెకరేషన్ ఇట్లా చేయాలి. మా ఇద్దరికి ఇంటీరియర్ డెకరేషన్ చాలా నచ్చుతుంది.
సో కొన్ని విషయంలో కూడా బాగా తలుచుకొని ఎమోషనల్ అయ్యాడు. సో ఆ టైంలో నిజంగా అది చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
ఏడ్చేసాం అసలు. నేను ఏడ్చింది కాక నాతో పాటు అందరూ ఏడ్చారు ఇక్కడ. akhil లోపల కూర్చుని అంటే వాడికి అప్పుడు అంటే మగపిల్లలు పక్కన కూర్చొని అమ్మ I love you అని చెప్పలేరు, చెప్తారా ఎప్పుడైనా? చెప్పలేరు. అది అంత దూరం పోయి ఆ కన్ఫెన్షన్ రూమ్లో ఆడికప్పుడు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్పలేదు మా మమ్మీకి. నేను ఆ జాగాలో వెళ్ళి ఆడు I love you అమ్మ అనేసరికి చాలా అసలు దుఃఖం ఆపుకోలేకపోయాను. ఎందుకంటే మేము చాలా మిస్ అయ్యాం కదా, ఫ్యామిలీలో చాలా మిస్ అయ్యాం akhilని. ఇదే డ్యూటీ అయిపోయింది, డ్యూటీ రావడం పోవడంలో అది అక్కడ పోయి ఏడ్చినప్పుడు అందరూ ఏడ్చేసాం అసలు. అది కూడా సస్పెన్స్ పెట్టాడు, నైట్ అయిపోయే ముందు పెట్టాడు. సీన్ వచ్చింది, ఎందుకు ఏడ్చాడు ఎందుకు ఏడ్చాడు అందరూ ఫోన్లు చేసి అడుగుతున్నారు, akhil ఏడ్చాడు అంటే akhil ఏడ్చాడు, ఎందుకు ఏడ్చాడు మాకు అర్థం కాలేదు ఫస్ట్.
ఓకే.
సో ఈ దివాళీకి మీరు akhilకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ దీపావళి సందర్భంగా?
దివాళీ నాడే ఈమె బర్త్డే,
నా బర్త్డే దివాళీ రోజు నవంబర్ 14th,
మీ బర్త్డే మళ్ళీ 3 డేస్ అయ్యాక akhilది కూడా ఉంటుంది,
November 14 ఈమె బర్త్డే, November 10th, November 17th,
ఈయన నవంబర్ 10th.
17th akhilది.
So
ముగ్గురి నవంబర్లోనే.
Okay, so back to back celebrations అన్నమాట.
ఎప్పుడు akhil అసలు చాలా ఏళ్ళ తర్వాత వచ్చింది ఇది దివాళీ టైం. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు చూసేదాన్ని నవంబర్ 14th Diwali.
So November వస్తే మీ ఇంట్లో పండగ, అంటే దసరా, దీపావళి, మీ అన్ని పండగలతో మీ పండగలు.
ముగ్గురం మా పండగలు.
సూపర్ అసలు.
ఇక బర్త్డే అక్కడే చేసుకుంటాడేమో బిగ్ బాస్లోనే. సో నేషనల్ వైజ్ అందరు చూడవచ్చు ఈసారి akhil celebration.
So మీరు చాలా మిస్ అవుతుర్రు, akhil కూడా ఫుల్ మిస్ అవుతుంది మిమ్మల్ని. ఎందుకంటే నవంబర్ మంత్ దివాళీ అండ్ ఇది ముగ్గురు బర్త్డేస్ కాబట్టి.
నా బర్త్డే గుర్తుకుంటుంది వాడికి.
మేం మిస్ అయ్యేది కాక వన్ కుక్క కూడా మిస్ అవుతుంది, వన్ కార్ కూడా మిస్ అవుతుంది.
కుక్క పేరు
ఏమరా
ఆస్కర్
ఆస్కర్.
నన్ను చాలు చేస్తలేడు చాలు చేస్తలేడు అని అది కూడా ఎదురు చూస్తుంది.
బండి.
అని బండి కీస్ ఇచ్చిపోయాడు, ఎవ్వరికి ఇవ్వద్దని.
సో మొత్తానికి బర్త్డేస్ మిస్ అవుతున్నారు. సో ఈ బర్త్డేస్ సందర్భంగా మీ birthday and me birthday and akhil birthday and Diwali, so మీరు ఏం చెప్పదలుచుకున్నారు akhilకి please?
Advance happy birthday.
Many many happy returns of the day akhil. చాలా మిస్ అవుతున్నాం. నువ్వు ఈసారి అనుకుంటే నువ్వు బిగ్ బాస్లోనే సెలబ్రేట్ చేసుకుంటావు, మేము అందరు చూస్తారు, నీ ఫ్యాన్స్ అందరు చూస్తారు రా ఈసారి నీ హ్యాపీ బర్త్డే చూసైతే అందరు. మేమైతే చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం ఇక్కడి నుంచి. నీ బర్త్డే అక్కడ నాగార్జున సార్ ఎదురుగా చేసుకుంటావో ఏమో, ఆ గిఫ్ట్ నీకే ఉన్నట్టుంది అక్కడ. ఇంకా మేమైతే ఇక్కడ చాలా మిస్ అవుతున్నాం నిన్ను. So all the best, take care. నీ హెల్త్ ఫస్ట్ చూసుకో, బాగా తిను, ఎందుకంటే సన్నగా అయిపోతున్నాడు. సో మిగతా విషయాల్లో చాలా మంచిగా ఉన్నావు, బాగా ఆడుతున్నావు, ఇంకా మంచిగా ఆడి ట్రై చేయి నీ గోల్కి.
Yeah, thank you so much అండి. అండ్ మీకు కూడా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అండ్ అదేవిధంగా దీపావళి శుభాకాంక్షలు.
Thank you, thank you sir,
సో తప్పకుండా akhil winner అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you sir.
తప్పకుండా టైటిల్తో రావాలి.